ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాః శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోऽభిజాయతే అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం. ఏతద్విదుర్లభతరం లోకే జన్మ యదీదృశం.
యోగభ్రష్టులైన వారు, ఈ జన్మలో యోగములో సాఫల్యత సాధించలేకపోయిన వారు పుణ్యలోకాలకు వెళ్తారు. అక్కడ చాలా కాలం నివసించి పిదప వారు తిరిగి భూలోకంలో ధర్మపరాయణుల మరియు సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు. లేదా ఎంతో కాలయోగం అభ్యాసం వలన వైరాగ్య వృద్ధి చెందిన వారైతే దివ్యజ్ఞాన సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు. ఇటువంటి జన్మ చాలా లోకంలో చాలా దుర్లభము. ప్రాపంచిక పుణ్యకార్యాలు చేసిన వారికి, వేదాల వేదాలలో చెప్పబడిన సకామ కర్మ కర్మ సకామ కర్మకాండలు చేసిన వారికి సర్వలోక నివాస ప్ర ప్రసాదించబడుతుంది. మరైతే యోగభ్రష్టుడై ఈ సర్వ స్వర్గలోకాలకు ఎందుకు పోవాలి? దీనికి కారణం ఏమిటి? యోగమునకు భగవంతుని సంయోగం వ్యతిరేకమైనది. భోగము, భౌతిక అనుభూతి. భోగముల మీద ఆసక్తి వలన వ్యక్తి యోగము నుండి భ్రష్టుడైపోతాడు. కాబట్టి భగవంతుడు దయాళుడై తండ్రిలాగా ఓ పడిపోయిన యోగికి భోగ విలాసం కోసం ఒక అవకాశం ఇచ్చి అవన్నీ వ్యర్థమైనవి అని, ఆ అవి ఆత్మ కోరుకునే శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేవు అని తెలుసుకునేలాగా చేస్తాడు. కాబట్టి భ్రష్టుడైన యోగి కొన్నిసార్లు చాలా కాలం పాటు స్వర్గలోకాలకు పంపబడి తిరిగి ఈ భూలోకానికి పంపించబడతాడు. ఇటువంటి జీవులకు తమ ఆధ్యాత్మిక ప్రయాణం కొనసాగించడానికి అవకాశం ఉండే కుటుంబంలో జన్మ ఇవ్వబడుతుంది. శుచి అంటే పవిత్రమైన మరియు మంచి నడవడిక కలవారు అని అర్థం. శ్రీ అంటే సంపన్నులు అని అర్థం. యోగభ్రష్టులైన వారు పవిత్రమైన కుటుంబంలో చిన్నప్పటి నుండే ఆధ్యాత్మికత నేర్పించే వారికి వారికి జన్మిస్తారు. లేదా సంపన్నుల కుటుంబంలో భౌతిక అవసరాలన్నీ తీరి బతుకు తెరువు కోసం రోజు ప్రయాసపడే అవసరం లేని వారికి జన్మిస్తారు. ఇటువంటి కుటుంబ వాతావరణం ఆధ్యాత్మిక పారిశ్రమంలో నిమగ్నమవటానికి అటువంటి ఆసక్తి కల జీవులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.